రాష్ట్రంలో స్థానిక సమరానికి కసరత్తు చేస్తున్న ప్రభుత్వం చకాచకా ఏర్పాట్లు సిద్ధం చేస్తుంది. ఈ మేరకు పంచాయత్ రాజ్ యాక్ట్ 2018 సవరణ ఆర్డినెన్స్ ఫైల్ Governor కు పంపింది. ఆర్డినెన్స్ వ్యవహారంపై Governor విష్ణుదేవ్ వర్మ న్యాయ సలహా కోరారు. ప్రభుత్వం పంపిన పంచాయత్ రాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ ఫైల్ను క్షుణ్ణంగా స్టడీ చేసినట్టు తెలిసింది. ఇక 2018 పంచాయత్ రాజ్ చట్టంలోని సెక్షన్ 285Aలో రిజర్వేషన్లు 50% మించవద్దనే నిబంధన ఉండగా, దానిని కులగణన సర్వేలోని ఎంపిరికల్ డేటా ఆధారంగా రిజర్వేషన్లు ఉంటాయని ఇటీవల ప్రభుత్వం మార్చింది. ఇలా మార్చిన ఆర్డినెన్స్ ముసాయిదా Governor కు పంపగా సవరణపై ఆయన లీగల్ ఒపీనియన్ కోరినట్టు తెలిసింది. న్యాయ సలహా ఆధారంగా ఆర్డినెన్స్ పై Governor నిర్ణయం తీసుకోనున్నట్లు rajbhavan వర్గాలు చెప్తున్నాయి. ఒకవేళ Governor వివరణ కోరితే క్లారిటీ ఇచ్చేందుకు పంచాయతీరాజ్ శాఖ అధికారులు కూడా నోట్స్ సిద్ధం చేసి పెట్టుకున్నట్లు సమాచారం. ఇక శనివారం Raj భవన్లో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అపరేష్ కుమార్ సింగ్ పదవి బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ కార్యక్రమానికి cmrevanthreddy హాజరవుతారు. ఇక ఈ సందర్భంగా పంచాయతీరాజ్ సవరణ యాక్ట్ సవరణ ఆర్డినెన్స్ కు సంబంధించి Governor కు cmrevanthreddy వివరించనున్నట్లు తెలిసింది. ఇక దీంతో ఆర్డినెన్స్ ఆమోదం లాంఛనమే అని అధికార వర్గాలు భావిస్తున్నాయి. అయితే తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లోని సెక్షన్ 285A గ్రామ పంచాయతీ, మండల ప్రజా పరిషత్, జిల్లా ప్రజా పరిషత్లలో రిజర్వేషన్లకు సంబంధించిన నిబంధనలను వివరిస్తుంది. అయితే ఈ సెక్షన్ ప్రకారం సుప్రీంకోర్టు తీర్పులను అనుసరించి షెడ్యూల్ కులాలు ఎస్సీ, షెడ్యూల్ తెగలు ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు 50%కి మించి ఉండకూడదు. ఈ రిజర్వేషన్లపై నిర్ణయం ప్రభుత్వం నిర్దేశించాలని ఉంది. వాస్తవానికి సుప్రీంకోర్టులో 1992లో ఇంద్రసాని వర్సెస్ కేంద్ర ప్రభుత్వం కేసులో అసాధారణ పరిస్థితుల్లో మాత్రమే రిజర్వేషన్లు 50% మించాలని, అత్యంత జాగ్రత్తగా ప్రత్యేక కారణాలు ఉంటేనే ఇది సమర్థనీయమని కోర్టు స్పష్టం చేసింది. ఇక 2010లో కె కృష్ణమూర్తి వర్సెస్ భారత ప్రభుత్వం కేసులో సుప్రీంకోర్టు స్థానిక స్వపరిపాలన సంస్థలో రిజర్వేషన్ల అంశాన్ని ప్రత్యేకంగా పరిశీలించింది. ఆర్టికల్ 243D ప్రకారం స్థానిక సంస్థల్లో ఎస్సీ, ఎస్టీ, ఓసీలకు రిజర్వేషన్లు చెల్లుబాటు అవుతాయని కోర్టు పేర్కొంటుంది. ఇక 50% పరిమితి దాటాలంటి అసాధారణ పరిస్థితులు ఉండాలని మరోసారి స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో రిజర్వేషన్లు 50% పరిమితి మించితే ఎలాగూ కోర్టులు ఉంటాయి కనుక ఆర్డినెన్స్ కు Governor ఆమోద ముద్ర వేసే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది.